కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మీకంతా తెలుసు. మా యొక్క ముస్లిం సోదరులు నమాజ్ చదవాలంటే imam మోజన్లే మాకు యొక్క ఫస్ట్ దిక్కు. వాళ్ళు లేకపోతే మా నమాజ్ పూర్తి కాదు. అటువంటిది imam మోజన్లు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఉన్నారో ప్రతి 2 నెలలకు ఒకసారి వాళ్ళకి జీతం వేస్తున్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇంతవరకు అంటే ఎలక్షన్ ముందు 3 నెలలు, ఇప్పుడు చూసుకుంటే దగ్గర దగ్గర 8 నెలలు, మొత్తం కలుపుకుంటే 11 మంత్స్ నుంచి మనకేంటంటే ఇమాములకి 10,000, మోజన్లకి 5,000 జీతం ఇంతవరకు రావడం లేదు. కాబట్టి మేమంతా ఆల్ ముస్లిం సోదరులంతా ఇమాములంతా మనకు అప్రోచ్ అయ్యారు. మన ముఖ్యంగా మైనార్టీ వింగ్ని మన అప్రోచ్ అయిన తర్వాత మాకు జీతాలు రావడం లేదు, మాకేదో అరకొర జీతాలు వస్తాయి, మీకంతా తెలుసు, కాబట్టి మాకు జీతాలు రావడం లేదు 11 మంత్స్ నుంచి మొరపెట్టుకున్నారు. సరే అని చెప్పి ఇమీడియట్గా స్టేట్ వైడ్గా, అంటే ఓన్లీ మన విజయవాడలో కాకుండా మన ఎన్టీఆర్ జిల్లాలో కాకుండా మొత్తం స్టేట్ వైడ్గా ప్రతి ఒక్క డిస్టిక్ కలెక్టర్ని కలవడం జరుగుతూ ఉంది. కలిసి వాళ్ళకి పిటిషన్ ఇచ్చి, అయ్యా కూటమి ప్రభుత్వానికి మన ఈ యొక్క మా పిటిషన్లు మీరు ఫార్వర్డ్ చేయండి, వాళ్ళ మీద అడగండి, ముఖ్యంగా మౌజన్లకి ఆర్ ఇమాములకి జీతాలు ఇవ్వాలని చెప్పి గట్టిగా చెప్పడం జరుగుతుంది.